నా పేరు కలపాల శ్రీహరి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అరాచకాలకి మేము భావోద్వేగంతో వచ్చి గట్టిగా వర్క్ చేసి విధంగా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి గెలిపించుకోవడం జరిగింది.
మీకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని మరి ఆసక్తి ఎలా కలిగింది?
వాళ్ళ పెట్టిన ఇబ్బందులకే గట్టిగా ఏ విధంగానే సరే పార్టీని గెలిపించుకోవాలనే భావోద్వేగంతో వచ్చింది మాత్రమే ఇది. అన్ని వర్గాల వారికి, వ్యాపార వర్గాలకి, వ్యవసాయానికి, అందరికీ కూడా అన్ని ప్రతి ఏ వర్క్ చేసే వాళ్ళకైనా సరే ఇబ్బందులు ఎదురైనాయి. టెర్రరిస్టులుగానే బిహేవ్ చేశారు. ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది. ప్రతి దాంట్లో దందాలు, వసూళ్ళు ఈ ఈ విధంగా చేయటం వలన ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళకి భావోద్వేగం కలిగి ఆవేశంతో వచ్చిన ప్రభుత్వం ఇది, కూటమి ప్రభుత్వం.
సార్
ప్రశాంతమైన వాతావరణంలో ఏ ఇబ్బంది లేకుండా ప్రజలు స్వేచ్ఛ స్వేచ్ఛగా ఉంటూ, స్వేచ్ఛగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఆ విధంగా జీవనం సాగిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఎవరు వర్క్ వాళ్ళు చేసుకుంటూ నిజాయితీగా, హ్యాపీగా చాలా
సార్ మీరు ఇచ్చిన హామీలు ప్రకారంగా ఇప్పుడు ఎలా నడుస్తూ ఉంది గ్రామం?
అన్నీ బాగా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయండి. ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే చంద్రబాబు గారు పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. అది అసలు పింఛన్లు ప్రవేశపెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. రెండు వందల పెన్షన్తో స్టార్ట్ అయ్యి దాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలోనే వెయ్యి రూపాయలకి తీసుకెళ్లారు. వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకి తీసుకెళ్లారు. ఈ రెండు వేల నుంచి వైసీపీ ప్రభుత్వం మూడు వేలు అవటానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసింది. నాలుగు వేలు చేసిన చేయటమే కాకుండా అప్పటి వరకు ఉన్న బ్యాక్లాగ్స్ త్రీ మంత్స్ది కూడా ఎట్ ఎ టైం ఒక్కసారి అకౌంట్లోకి ఇచ్చింది కూటమి ప్రభుత్వం. అది సాధించిన విజయం. అలాగే తల్లికి వందనం కార్యక్రమానికి ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చింది.
ఎంతమంది పిల్లలు ఉంటారు?
అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అది ఆల్రెడీ చెప్పేవాడిని. దీపం పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది, మూడు గ్యాస్ సిలిండర్లు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మన ఆగస్టు పదిహేను నుండి ప్రారంభించింది. యువతకు ఉద్యోగాలని డిఎస్సి పోస్టులు, పోలీస్ శాఖలో నియామకాలు అన్నింటినీ కూడా విడుదల చేసింది. అలాగే రైతుల సంక్షేమం కింద పిఎం కిసాన్ కింద ప్రతి రైతుకి కూడా రైతు భరోసా కింద అమౌంట్ అకౌంట్కి ఇచ్చింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసింది. ఒక్కసారి అధికారం అని ఇచ్చిన ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి పోలవరం విధ్వంసమైంది, అమరావతి విధ్వంసమైంది, వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోయినాయి, కంపెనీలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి.
రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి కంప్లీట్ ఆర్థికంగా కోలుకోని స్థితికి వెళ్ళిపోయింది. ఈ అదే కూటమి ప్రభుత్వం మళ్ళీ రావటం అయితే రాష్ట్రము అత్యంత ఉన్నతమైన స్థానంలో ఉండేది.
చెప్పండి
మా ఎమ్మెల్యే గారు అయితే ప్రజలకి ప్రతి పనిలోనూ ప్రతి ఒక్కళ్ళకి ప్రతి అండగా ఉంటూ ప్రతి ఒక్కళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆర్థికంగా తోడ్పడుతూ గవర్నమెంట్ ఇచ్చే వాటిని సక్రమంగా వినియోగించే విధంగా ప్రతి దాంట్లోనూ సపోర్ట్ చేస్తూ వర్క్ చేస్తూ ఉన్నారు.
సార్. ఇప్పుడు నేను ప్రభాకర్ అంటే ఒక ఫైర్ బ్రాండ్ అనే ముద్ర ఉంది, మరి మీరు దగ్గర నుంచి చూస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన అదే ఫైర్ బ్రాండ్ లాగా ఉన్నారా, ఏమన్నా ఇప్పుడు మళ్ళీ కొంచెం చేంజ్ అయ్యారా? దగ్గర
ఫైర్ బ్రాండ్ ఫైర్ బ్రాండే, కానీ పరిస్థితులకు అనుకూలంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అపోజిషన్ వాళ్ళని కూడా ఎవ అందరిదే ప్రభుత్వం, మనం అందరికీ చేయాలనే కాన్సెప్ట్లో పనిచేస్తున్నారు. అది అర్హులైన అందరికీ అపోజిషన్ పార్టీ అయినా సరే, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరూ మన కాన్స్టిట్యున్సీ అనే ఉద్దేశంతో చాలా కష్టపడి వర్క్ చేస్తూ ఉన్నారు.
అర్హులైన అందరికీ మీరు నూతనంగా దెందులూరు ప్రాథమిక హాస్పిటల్ చైర్మన్గా మీరు ఎన్నికయ్యారు, శుభాకాంక్షలు సార్. మరి మీ ముందున్న మీ లక్ష్యం ఏంటి, మీరు ఏ విధంగా దాన్ని ముందు తీసుకెళ్ళాలి?
Thank you. సర్వీస్ ఓరియంటెడ్లో దానికి సంబంధించిన ఏ వర్క్ అయినా సరే డెవలప్ చేసి ఇప్పుడున్న ఫ్రీక్వెన్సీ నుంచి డబల్ చేసి ప్రైవేట్ వైద్యం కన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాలి ప్రజలు అనే విధంగా తీసుకురావాలనేది మా ధ్యేయం.
అంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఏమన్నా ముందుకు వచ్చే అవకాశం ఉందా సార్ ఇప్పుడు దానికి వాలంటరీగా మీకు?
వాలంటీర్గా చాలామంది దానికి సపోర్ట్ చేసి నాన్ గవర్నమెంట్ ఫండింగ్ ఏది ఉన్నా సరే డెవలప్మెంట్కి సహకరించే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా మేము స్లోగా బై వన్ బై వన్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట.
ఇప్పుడు మరి ప్రతిపక్షాలు ఎదురు చూసేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసి జనసేన, బీజేపీ, టీడీపీ ఉంది, వీళ్ళు తొందరగా దాంట్లో అడ్జస్ట్ అవ్వలేరు, వీళ్ళు ఏదో ఒక విధంగా వీళ్ళు విడిపోవాలని కోరుకుంటున్నారు. మరి గ్రామ స్థాయిల్లో ఎట్లా ఉంది సార్?
అసలు అది ఏ విధంగా కూడా జరగదండి. అది మొత్తం ఎలాంటి చిన్న చిన్నవి ఉన్నా కూడా సమస్యని పరిష్కరించుకుని అందరం కలిసి నడిచి వెళ్తాం తప్పితే అట్లా ఒకళ్ళొకళ్ళు కాంట్రవర్సీ వచ్చే పరిస్థితి అయితే తెచ్చుకోవండి. ఈ కూటమి ప్రభుత్వము ప్రజా సంక్షేమానికి మాత్రమే కలిసింది. ఇది ఎవరి వ్యక్తిగత ప్రయోజనాలు కోసం కాదు. ఈ కూటమి ప్రభుత్వము ఎవరి యొక్క ప్రలోభాలకి లొంగదు, మైండ్ గేమ్కి కూడా ఎవరిని కూడా విశ్వసించదు. ప్రజాక్షేమమే మెయిన్, అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తుంది.
ఎలా ఉంది సార్ గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడు ప్రభుత్వ పాలనకి మరి వ్యత్యాసం ఎలా ఉంది? ఇప్పుడు లాండ్ ఆర్డర్ విషయంలో ఎలా ఉంది, మీ మీ యొక్క ఆలోచన చెప్పండి.
గత ప్రభుత్వంలో ఐఏఎస్లు అందరూ జైలుకి వెళ్ళారు. ప్రతి చిన్న కార్యకర్త కూడా మెయిన్ వాళ్ళ ప్రభుత్వం యొక్క స్వలాభానికి ప్రతి చిన్న కార్యకర్తని కూడా లా అండ్ ఆర్డర్తో బెదిరించారు. బెదిరించి వాళ్ళని లోపరుచుకునే విధంగా చేశారు తప్పితే వాళ్ళు హిట్లర్ పరిపాలనలాగా చేశారు. కానీ అదంతా పోయి ఇప్పుడు ప్రశాంతమైన పరిపాలనకి ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు స్వే స్వేచ్ఛావాయువులు పీల్చే విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తూ ఉంది ఇప్పుడు ఈరోజు.
సంవత్సరాలు ఉంది. మీరు చెప్పినవన్నీ చేసి మళ్ళీ ఇది మళ్ళీ సక్సెస్ వచ్చే అవకాశం ఉందా మీకు?
తప్పకుండా వస్తుందండి. వన్ ఇయర్లోనే ఇంత చేయగలిగినప్పుడు ఇంకా నాలుగు సంవత్సరాల్లో చేసేది చాలా ఉంది. చేసింది చాలా, చేసిందే తక్కువ అనుకుంటున్నాం, ఇంకా చేయాల్సింది చాలా ఉందని చెప్పి ఆ టైపుగా ప్రతి ఒక్కళ్ళం కూడా డెవలప్మెంట్కి ముందుకెళ్తూ ఉన్నాం.
Okay,
ఇవి జగన్మోహన్ రెడ్డికే చివరి ఎన్నికలు. ఆయన కనీసం మనిషిగా ఉండటమే కానీ వచ్చే పరిస్థితి అయితే లేదు. చంద్రబాబు గారు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వయసులో కూడా పద్దెనిమిదేళ్ల కుర్రోళ్ళలాగా చేస్తూ ఉన్నాడు. అయినా సరే ఇంకో ముప్పై ఏళ్ళు ఆయన ఆయనే తిరుగులేదు. నెక్స్ట్ వాళ్ళ అబ్బాయి కూడా ఇంచుమించు ఈయనకన్నా కూడా ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్ళి ఇంకా స్పీడ్గా అయ్యి మొత్తం రాజకీయంగా ఏంటి, డెవలప్మెంట్గా ఏంటి, అన్ని విధాలా ఆయన కూడా మంచి మెచ్యూరిటీ వచ్చి బాగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. అదే విధమైన ఇబ్బంది లేదు. ప్రజలందరూ కూడా ఏది నిజా నిజాలు అనేది ఇప్పుడు మొత్తం అందరూ కూడా తెలుసుకున్నారు. తెలుసుకుని వాళ్ళు చెప్పిన తప్పుడు ప్రచారాలు ఏవి కూడా నమ్మే స్థితిలో లేరు. ఏది రియాలిటీ అనేది రియాలిటీ మీదే నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఏ విధమైన ఇబ్బంది లేదు.
thank you.
Thank you.